దోస్తులు ఎట్లుర్రు? Welcome to my channel local star Vijay. ఎలా ఉన్నారు దోస్తులు, బాగుర్రా? నేనైతే బరాబర్ మంచిగున్నా, మీరు కూడా మంచిగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఏం లేదు దోస్తులు, చిన్న ఇష్యూ పడ్డది. అంటే నాకు మాత్రం చాలా పెద్ద బాధాకరమైన బాధ అనమాట. అది ఏంటంటే నా ఛానల్కి పెద్ద సమస్య వచ్చి పడింది. ఆ సమస్య మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. దానికి సొల్యూషన్ మీరు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి దోస్తులు. నాకు మాత్రం మస్తు పెద్ద సమస్య వచ్చి పడింది. కానీ బాధతో చెప్పుకుంటే తీరే సమస్య కాదు కాబట్టి హ్యాపీగా చెప్తా, మీరు కూడా హ్యాపీగా అయినండి. ఏం లేదు దోస్తులు, మామూలుగా మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఈ youtube అనే మహా సముద్రంలో నేను కూడా ఈత కొడుతున్నాను అనమాట. కానీ నా ఈతకి అడ్డంకం కలిగింది. ఆ అడ్డంకం ఏంటంటే, మామూలుగా మనం వీడియోలు చేస్తున్నప్పుడు కానీ షార్ట్స్ చేస్తున్నప్పుడు కానీ చిన్న చిన్న మిస్టేక్ చేస్తుంటాం, తప్పదు, అవి తెలియక చేస్తుంటాం. ఒక్కొక్కసారి మనకి హెచ్చరిస్తూ ఉంటుంది youtube. ఏంటంటే కాపీరైట్ క్లైమ్స్ అని పడుతుంటుంది. అంటే వేరే కంటెంట్ మన దాంట్లో చేసినా కానీ, అలాగనే వేరే సాంగ్స్ కొత్త కొత్త రిలీజ్ అయిన సాంగ్స్ పెట్టి మనం డ్యాన్స్ చేయడం కానీ, లేకపోతే మన video తీయడం కానీ అలాంటివి చేసినప్పుడు కాపీరైట్ క్లైమ్లు పడుతుంటాయి. దానికి అంత ఇబ్బంది ఏం మళ్ళీ నాకు అలా చాలా పడ్డాయి అనమాట. స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా కాపీరైట్ క్లైమ్స్ అనేవి చాలా అంటే చాలా పడ్డాయి. కాకపోతే అవి పడితే మాత్రం మానిటైజేషన్ కాదు, బరాబర్ కాదు, ఇచ్చి పెట్టుకోవాల్సిందే ఛానల్ని. అంత పట్టించుకోలేదు దాన్ని నేను. ఈసారి వచ్చింది మాత్రం చాలా అంటే చాలా పెద్దగా నా నెత్తిలో పెద్ద భారం పడ్డది. ఆ భారం ఏంటంటే నా ఛానల్కి నా వీడియోస్కి స్ట్రైక్ అని పడ్డది. ఫస్ట్ స్ట్రైక్ అని పడ్డది. అసలు ఆ స్ట్రైక్ అంటే ఏందో అసలు నాకు అర్థం కాలేదు. నేను మంచి మంచి వీడియోలో చేస్తున్నాను, ఏమున్నా నా సెల్ఫీ ఇట్లా సెల్ఫీ దిక్కు ఇట్లా పెట్టుకొని ఫోన్ ఇట్లా పట్టుకొని video తీస్తా, షార్ట్స్ పెట్టేస్తా. కానీ స్ట్రైక్ ఎందుకు పడ్డదా అని చాలా అంటే చాలా మస్తు ఇబ్బంది అయింది. అసలు ఆ స్ట్రైక్ అంటే ఏంది, అసలు ఆ స్ట్రైక్ అనేది నాకు ఫస్ట్ నాకు తెలియదు, అసలు నేను పట్టించుకోలేదు. కాపీరైట్ అంటే తెలుసు, మామూలుగా వేరే సాంగ్స్ పెట్టినప్పుడు కానీ ఇలా వేరే కొత్త కొత్త సాంగ్స్ పెట్టినప్పుడు పడుతుంది అని ఒక చిన్న ఐడియా ఉండేది. కానీ స్ట్రైక్ మాత్రం పడ్డప్పుడు మాత్రం చాలా అంటే చాలా గుండెల దడ అన్నది. ఎందుకో ఏమో అసలు ఈ స్ట్రైక్ అంటే ఏంది అని చూసే వరకు మనకి మెయిల్ వస్తుంది, మనకి జీమెయిల్లో మెయిల్ వస్తుంది, నీ ఛానల్కి నీ ఈ వీడియోకి స్ట్రైక్ పడ్డది అని వచ్చినప్పుడు కథం, అప్పటి నుంచి వీడియోలు బంద్ అయిపోతాయి మన ఛానల్లో. మనం ఎన్ని వీడియోలు చేసినా పోస్ట్ కావు, షార్ట్స్ పెట్టినా పోస్ట్ కావు, ఏమన్నా పోల్స్ కానీ పిక్చర్స్ పెట్టినా కానీ పోస్ట్ కావు, లైవ్ వీడియోలు కూడా అస్సలు కావన్నమాట. అది పడ్డాక నుంచి నా గుండెల దడ అన్నది, అన్నం లేదు, తిండి లేదు, నీళ్ళు తాగ, అసలు మైండ్ మొత్తం పనిచేయలేదు. నేను చేసేదే చిన్న చిన్న వీడియోలు, అది కూడా మళ్ళీ కంటెంట్ లేని వీడియోలే, ఏదో పని చేసుకుంటూ గడుపుకుంటూ చిన్న చిన్న వీడియోలు చేస్తాను. ఏదైనా కొత్తగా కనిపిస్తే దాంతో video చేస్తాను, ఆ సాంగ్తో video చేస్తాను. కానీ స్ట్రైక్ మాత్రం పడే వరకు ఒక్కసారి నా వీడియోలు, నా షార్ట్స్, నా పోస్ట్ అన్నీ బంద్ అయిపోయి your channel is strike అని పడ్డది. ఫస్ట్ స్ట్రైక్, మొత్తం 3 స్ట్రైక్లు ఉంటాయంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్కి ఫస్ట్ స్ట్రైక్ పడ్డది. మస్తు అంటే మస్తు ఇబ్బంది పడ్డా. ఇప్పుడిప్పుడే మెల్లమెల్ల కోలుకునే టైంలోనే స్ట్రైక్ పడ్డది, మస్తు బాధ వేసింది. అసలు ఈ స్ట్రైక్ ఏంది అని తెలుసుకుందామనే బాగా సెర్చ్ చేసిన యూట్యూబ్లో. ఆల్రెడీ మనకి మెయిల్కి పంపిస్తారు ఆ మెసేజ్, your channel strike అని. అది ఓపెన్ చేస్తే మనకి తెలిసిపోతుంది.
అది ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో ఏమేమో కంటెంట్ ఉందో, అసలు దానికి సంబంధించిన video ఏంది అది మీతో కంపల్సరీ చేయించుకుంటాను, చూడండి. ఎందుకంటే నాలానే కొత్తగా ట్రై చేసిన వాళ్ళకి ఛానల్కి మస్తు ఇబ్బంది పడుతుంటుంది. కానీ అందరికి తెలియదు, ఏ మస్తుగా వీడియోలు పెడుతురు కదా, మస్తు ఇది చేస్తురు కదా, నీ అమ్మ ఫోన్లో మస్తు ఊపుతుండ్రు డ్యాన్సు, నీ అమ్మ ఫోన్లో మస్తు చూపిస్తుండ్రు, ఇంకెన్ని పైసలు వస్తున్నాయో ఎన్ని పెరుగుతున్నాయో అని ఎవడెవడో అనుకుంటుంటారు. మెయిన్ వాళ్ళకి ఈ video. youtube అనేది ఒక మహాసముద్రం. ఆ సముద్రంలో కొన్ని వేల లక్షల మంది ఈత కొడుతుంటారు. వాళ్ళని తట్టుకొని మనం కూడా ఈత కొడుతున్నాం కాబట్టి కొన్ని కొన్ని ఆటంకాలు వస్తుంటాయి, భూకంపాలు వస్తుంటాయి, అలలు వస్తుంటాయి, పెద్ద పెద్ద సొరచేపలు వస్తుంటాయి, తిమింగలాలు వస్తుంటాయి, పెద్ద పెద్ద పడవలు వచ్చి గుద్దుతుంటాయి. అవన్నీ తట్టుకొని నిలబడాలి. అవి బయట చూసే వాళ్ళకి మాత్రం తెలియదు. మన ఫోన్లో మన మొబైల్లో మనం చేసే వీడియోని బట్టి మన పడే కష్టం మనకే తెలుస్తుంది. కాబట్టి ఈ స్ట్రైక్ పడ్డ కానించి నా మొత్తం మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. అస్సలు మంచి మంచి వచ్చిన కంటెంట్లన్నీ ఫెయిల్ అయిపోయినాయి. అట్లా ఉంటుంది youtube అంటే. మళ్ళా చూద్దాం, లేట్ చేయకుండా. ఏం లేదు, నాలాక కొత్తగా youtube channel పెట్టిన వాళ్ళు, నాలాక కొత్తగా ఛానల్ నడిపిస్తున్న వాళ్ళు చాలా అంటే చాలా మంచి video అనమాట ఇది. ఎందుకంటే ఇలాంటి video మీరు చూస్తే మీకు కూడా చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా నాలాక తప్పులు చేయరు. ఏంటంటే మొత్తం మీద మనం youtube స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని వీడియోలు చేసినా నడుస్తుంది, ఎలాంటి పిచ్చి పిచ్చి వీడియోలు చేసినా నడుస్తుంది, ఎక్కడ పోయి చూపించినా నడుస్తుంది, ఏ సాంగ్ పెట్టి చేసినా కూడా నడుస్తుంది. కానీ యూట్యూబ్లో ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మనకంటూ కొన్ని రూల్స్ అనేది youtube వాడిస్తాడు youtube అన్న. ఆ రూల్స్ ఏందో మీకు ఇప్పుడు చెప్తాను. అవి మాత్రం పాటించకపోతే మన ఛానల్ మాత్రం పక్కా డిలీట్ అవుతుంది. మనం చేసే వీడియోలు అందరికి తెలియదు, అమ్మ వీడియోలు బాగా చేస్తుండు, షార్ట్స్ మంచిగా చేస్తుండు, అమ్మ ఎక్కడెక్కడికో పోయి పెడుతుండు, మస్తు పైసలు వస్తున్నట్టున్నాయి, మస్తు వ్యూస్ వస్తున్నాయని అందరూ అనుకుంటారు. కానీ యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే అదొక టాలెంట్ అని ఉండాలి, లేకుంటే మన స్టూడియో అయినా తిరిగి ఉండాలి, అంతే తప్ప ఈ బయట చూసే ప్రపంచం వేరు, మన video లోపల పడే కష్టం చాలా అంటే చాలా వేరు ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వెళ్దాం. ఏంటంటే youtube నాకు మాత్రం నాకు పడ్డది ఇది అనమాట. మెసేజ్ వచ్చింది నాకు. youtube స్ట్రైక్ అంటే మనం చేసే తప్పుల వల్లనే అది వస్తుంది. ఆల్రెడీ మనకి మన జీమెయిల్ అకౌంట్ తోటి చేస్తాం కదా, ఆ జీమెయిల్ అకౌంట్కి మెసేజ్ వస్తుంది, నువ్వు ఇలాంటి వీడియోలు చేస్తున్నందుకు లేదా ఇలాంటి వీడియోలు చెయ్యొద్దు, మళ్ళీ ఇంకోసారి ఇలాంటి వీడియోలు చేస్తే నీ ఛానల్ డిలీట్ అవుతుందని మెసేజ్ పంపిస్తుంది. అదేంటంటే మొత్తం స్ట్రైకులు 3 స్ట్రైకులు ఉంటాయి. ఫస్ట్ స్ట్రైక్ మాత్రం నాకు పడ్డది, నా ఛానల్ మస్తు అంటే మస్తు ఇబ్బంది పడ్డా నేను. మీరు కూడా అలా పడొద్దనే ఇంత video చేస్తున్నాను చూడండి. కొన్ని నిబంధనలు మాత్రం కంపల్సరీ ఇస్తారు మనకి. ఫస్ట్ది స్కామ్లు మరియు మోసపూరితాలు. అంటే స్కామ్లు అంటే మనం ఒక ఫోటో పెట్టి దాని కింద లింక్ పెట్టి, ఈ లింక్ ఒత్తుర్రి మీకు పైసలు వస్తాయి, ఈ లింక్ ఒత్తుర్రి మీకు కార్ వస్తుంది, ఈ లింక్ ఒత్తుర్రి మీకు బంగారం వస్తుంది, ఈ లింక్ ఒత్తుర్రి మీకు పెద్ద పెద్ద బంగ్లాలు వస్తాయని తప్పుడు ప్రపంచం తప్పుడు సంబంధించిన ప్రచారం చేసినట్టయితే ఆ video డిలీట్ అవుతుంది. అలాగనే ఆ ఛానల్ కూడా డిలీట్ చేస్తారు. నెంబర్ 1ది.
తర్వాత నెంబర్ సెకండ్, సున్నితమైన కంటెంట్. సున్నితమైన కంటెంట్ అంటే మెయిన్ చిన్నపిల్లలు అబ్బా, చిన్నపిల్లల్ని ఏడిపించినట్టు, చిన్నపిల్లల్ని కొట్టినట్టు, చిన్నపిల్లల్ని ఎత్తుకపోయినట్టు, చిన్నపిల్లలను ఏడిపిస్తున్నట్టు, చిన్నపిల్లలకు పెద్ద పెద్ద వస్తువులు ఇచ్చి వాటితో పని చేపిస్తున్నట్టు, ఇలాంటి వీడియోలు మాత్రం చేస్తే మెయిన్ బరాబర్ ఛానల్ మొత్తం డిలీట్ అయిపోతుంది. ఇదొకటి. తర్వాత నెక్స్ట్ వేషధారణ. వేషధారణ అంటే మామూలుగా మన సినిమా చూసినట్టు కాకుండా వేరే వేరే వేషాలు ఉంటాయి. గలీజ్గా వేషాలు వేసుకోవడము, బట్టలు ఇప్పి తిరగడము, బాడీ చూపించడము, పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకోవడం, పిచ్చి పిచ్చి వేయడం వల్ల ఇలా కూడా చేసినట్టయితే మన ఛానల్కి డిలీట్ అవుతుంది. అలాగనే ఇంకోటి సూక్ష్మ చిత్రాలు. సూక్ష్మ చిత్రాలు అంటే ఏం లేదు దోస్తులు, చిన్న చిన్న వస్తువులు, గలీజైన వస్తువులు చిన్నవి ఉంటాయి. సపోజ్ చెప్పాలంటే చాలా ఉన్నాయి కానీ అది చెప్పొద్దు. మన చిన్న వస్తువు అయినా సరే అది గలీజ్గా కనబడుతుంటుంది, చాలా అంటే చాలా చూడడానికి కూడా చాలా గలీజ్ అనిపిస్తుంటుంది. అలాంటి ఫొటోస్ కూడా షేర్ చేసినా, అలాంటి videos కూడా షేర్ చేసినా ఛానల్ స్ట్రైక్ పడుతుంది. అలాగనే నగ్నంగా లేదా లైంగిక కంటెంట్ మనకు తెలిసినట్టు ఉంటుంది. నగ్నంగా అంటే చెప్పాలంటే ఇక మీకు తెలిసే ఉంటుంది. నగ్నంగా కానీ లేదా లైంగిక అలాంటివి కానీ వీడియోలు మాత్రం పెట్టినట్టయితే ఆ ఛానల్ కూడా డిలీట్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ స్కామ్లు మరి మోసపూరితాలు చెప్పిన ఆత్మహత్య లేదా ఆత్మహత్యలు అంటే చచ్చిపోయిన వాళ్ళ వీడియోలు పెట్టడం, లేకుంటే చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి పోయి video చూసి వీడియోలు తీయడం, చచ్చిపోయిన వాళ్ళు ఇలా చచ్చిపోయారు, అలా చచ్చిపోయారు, మొత్తం యాక్సిడెంట్ చచ్చిపోయారు, బాయిల పడి చచ్చిపోయారు, ఇలాంటి చచ్చిపోయిన వీడియోలు పెడితే మాత్రం ఆ ఛానల్ మాత్రం స్ట్రైక్ పడుతుంది, డిలీట్ అవుతుంది. తర్వాత వచ్చేసి అసభ్యకరమైన భాష అంటే తప్పుడు భాష. మనం తిట్టుకుంటాం కదా రోజు, మనం ఇంట్లో కానీ బయట కానీ దోస్తులు ఎమ్మటి కానీ ఇలా వేరే వేరే భాషలలో తిట్టుకుంటుంటాం గలీజ్గా. అలాంటి గలీజ్మైన తిట్టుకోవడం అలాంటి వీడియోలు పెట్టినట్లు కూడా మనకి ఛానల్ డిలీట్ అయిపోతుంది, స్ట్రైక్ పడుతుంది. భాషలు అనేది మంచిగా ఉండాలి, నీట్గా. గలీజ్ గలీజ్మైన భాష మాత్రం అస్సలు మాట్లాడదు యూట్యూబ్లో మాత్రం. అలా మాట్లాడితే మాత్రం చూస్తుంటాం మనం వేరే ఛానల్లో మాట్లాడుతుంటే చేస్తుంటారు, కానీ వాళ్ళు క్లిక్ అయిన ఛానల్, పెద్ద పెద్ద ఛానల్, క్లిక్ అయిన ఛానల్, పెద్ద పెద్ద కంటెంట్లు, షార్ట్ ఫిలిమ్స్ ఇలా తీస్తే వాళ్ళు తిట్టుకున్నా కొట్టుకుని నడుస్తుంది. కానీ మన చిన్న చిన్న పని చేసుకుంటారు చిన్న చిన్న youtube channel మాత్రం భాష మాత్రం మంచిగా లేకపోతే బరాబర్ స్ట్రైక్ అని వేసేస్తారు ఆ వీడియోకి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఆయుధాలు. ఆయుధాలు అంటే పెద్ద పెద్ద కత్తులు తీసుకొని వీడియోలు చేయడం, గన్నులు తీసుకొని వీడియోలు చేయడం, ఇట్లా కొట్టి రాళ్లతో కొట్టి వీడియోలు చేయడం, అలాంటి వీడియోలు చేస్తే ఆ video కూడా స్ట్రైక్ పడుతుంది, డిలీట్ అయిపోతుంది. తర్వాత వేధింపులు, సైబర్ వేధింపులు వీడియోలు అంటే ఒకరిని కొట్టడం, తిట్టడం, వాడిని గుద్దడం, లేదా ఎత్తుకపోవడం, లేదా రకరకాలుగా హింసించడం, కొట్టడం, అలాంటి వీడియోలు చేసినా కూడా స్ట్రైక్ పడుతుంది, ఛానల్ డిలీట్ అవుతుంది. తర్వాత హానికరమైన ప్రమాదకరమైన కంటెంట్. హానికరమైన పిచ్చి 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 వంటలు చేసుకుంటా తినడం, లేకుంటే పిచ్చి పిచ్చి వంటలు తినడం, అలాంటి వీడియోలు చేసినా కూడా, గలీజ్మైన ఫుడ్ తినడం వీడియోలు చేసినా కూడా అది కూడా ఛానల్ స్ట్రైక్ పడుతుంది, ఆ video డిలీట్ అవుతుంది, ఆ ఛానల్ డిలీట్ అవుతుంది. ఇంకోటి ప్రమాదకరమైన వీడియోలు అంటే బండి నడుపుతున్నప్పుడు కింద పడ అలాంటి వీడియోలు, లేదా చెట్టు ఎక్కి కింద పడుతున్న తీసుకున్న వీడియోలు, లేదా రాళ్ళ మించి కింద పడ్డ వీడియోలు, యాక్సిడెంట్ అయిన వీడియోలు ఉంటాయి. మెయిన్ యాక్సిడెంట్ అయిన వీడియోలు, అలాంటి వీడియోలు కూడా పెట్టొద్దు. ఆ video పెట్టినా కూడా మన ఛానల్కి స్ట్రైక్ పడుతుంది, డిలీట్ అవుతుంది. అలాగనే చట్టకి విరుద్ధం అంటే చట్టం మనకంటూ కొన్ని చట్టాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. చట్టానికి విరుద్ధం అంటే సపోజ్ చట్టం అంటే మన చేసే పని చట్టంగా నిజాయితీగా నీతిగా ఉండాలి. వేరే రకంగా ఉన్నా కూడా అలాంటి వీడియోలు కూడా స్ట్రైక్ పడుతుంది, డిలీట్ అవుతుంది. సేవల అమ్మకం మెయిన్. సేవలు అంటే ఏం లేదు, మీరు ఈ సేవలకు ఓర్రి మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది, మీరు ఈ సేవలకు ఓరి మంచి మంచి ఈ సేవల అమ్మకం. సేవలు అంటే ఏం లేదు అసలు. సేవలు అంటే మీరు ఇలాంటి సేవలు చేయరి మంచిగా ఉంటుంది, ఇలాంటి సేవలు మీ వీడియోకి షేర్ చేయండి మంచిగా ఉంటుంది, అలా చెప్పి ఆ వీడియోని షేర్ చేయడం. అంటే ఒక పెద్ద పెద్ద సపోజ్ ఒక పెద్ద హానికరమైన అంటే పెద్ద వేస్ట్ షాప్ ఉంటుంది, అంటే అది పనికిరాని షాపు కానీ బాగుంటుంది. ఆ షాపు తీసుకొచ్చి మనం చూపించి ఇలా వస్తువులు కొనుర్రి, ఈ వస్తువులు మంచిగా ఉంటాయి, అలా video చేసినా కూడా ఆ ఛానల్కి స్ట్రైక్ పడుతుంది, డిలీట్ అవుతుంది. తర్వాత ద్వేషపూరిత ప్రసంగం. ద్వేషపూరిత అంటే ఎట్లా అంటే, అరే నిన్ను సంపుతా, అరే నిన్ను కొడతా, రే నువ్వు దమ్ముంటే రారా, నువ్వు దమ్ముంటే పోరా అని పెద్ద పెద్ద డైలాగులు, గలీజ్కరమైన డైలాగులు ఉంటాయి కదా, ఆ డైలాగులు చెప్పినా కూడా youtube అన్న బరాబర్ వింటాడు. youtube అన్నకి తెలుగు వచ్చు, మన దేశంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషలు youtube అన్నకు వస్తుంది. కాబట్టి మనం ఎలాంటి భాషలు వాడినా కూడా దానికి స్ట్రైక్ అని వేస్తాడు, ఆ వీడియోని డిలీట్ చేస్తాడు, ఛానల్ కూడా డిలీట్. తర్వాత వచ్చేసి హింసాత్మక లేదా గ్రాఫిక్స్ కంటెంట్. హింసాత్మక అంటే మనం సపోజ్ పబ్జి గేమ్ ఆడుతుంటాం. ఆ పబ్జి గేమ్ ఎట్లుంటుంది, ఒకరిని కాల్వాలి, ఒకరిని కొట్టాలి, ఒకరిని దోచుకోవాలి, ఒకరిని సంపి వాని గన్నులు అవన్నీ వేసుకోవాలి, అలాంటి వీడియోలు. లేదా పెద్ద పెద్ద గ్రాఫిక్స్ సినిమాలు అంటే మెయిన్ పెద్ద పెద్ద చింపాంజీవి, పెద్ద పెద్ద అనకొండవి, పెద్ద పెద్ద మరీ గ్రాఫిక్స్ ఉంటాయి అలా ఇంగ్లీష్ సినిమాలు. అసలు ఇంగ్లీష్ సినిమాలకు వెళ్ళి ఆ చిన్న చిన్న బిట్లు, చిన్న చిన్న వీడియోలు, పెద్ద చింపాంజీ వచ్చి పెద్ద డ్రాగన్ గుద్దుతుంటుంది, అలా గ్రాఫిక్స్ కరమైన వీడియోలు కూడా మన ఛానల్లో పెడితే ఆ ఛానల్లో ఆ video కంటెంట్కి స్ట్రైక్ అని పడుతుంది, ఆ video డిలీట్ చేస్తారు. అదే కంటిన్యూ అయితే ఆ ఛానల్ కూడా డిలీట్ చేస్తారు. అది. తర్వాత ఇంకోటి విద్యకు సంబంధించిన డాక్యుమెంట్లకు సంబంధించిన, ఏమైనా శాస్త్రీయకు సంబంధించిన, అంటే ఏం లేదు, మనకు సర్టిఫికేట్ ఉంటే మనం చదువుకున్న సర్టిఫికేట్లు, ఫేక్ సర్టిఫికేట్లు అలాంటి వీడియోలు, లేదా మనకి భూమికి సంబంధించిన దస్తావేజులు, ఫ్లాట్కి సంబంధించిన పేపర్లు ఇట్లా ఉంటాయి, ఈ పేపర్ ఇట్లుంటుంది, ఇగో ఈ డాక్యుమెంట్ ఈడ ఉంటుంది, అలాంటి వీడియోలు చేసినా కూడా మన ఛానల్ వీడియోకి స్ట్రైక్ పడుతుంది, ఛానల్ పోతుంది. తర్వాత వచ్చేసి తప్పుడు సమాచారం. తప్పుడు సమాచారం అంటే జరిగింది జరగనట్టు చెప్పడం, జరగదు అది జరిగిందని చెప్పడం. ఇప్పుడు ఆడ వాన పడతనే లేదు దోస్తులు, నా వెనక వాన మస్తుగా పడుతుంది, నా వెనక మంటలు పెద్ద పెద్ద మంటలు వస్తున్నాయి, నా వెనక పెద్ద పెద్ద హీరోలు అందరు నా వెనక ఆడనే ఉన్నారు ఆ కాంపౌండ్ వాళ్ళ అవతల. అలా తప్పుడు సమాచారం చేసి ఆ video కంటెంట్ పెట్టినా కూడా మన ఛానల్కి స్ట్రైక్ పడుతుంది, దొబ్బుతుంది. నెక్స్ట్ వచ్చేసి వైద్య పరిమితమైన తప్పుడు సమాచారం. అంటే వైద్య అంటే డాక్టర్కి సంబంధించిన శస్త్రచికిత్స. ఏమైనా దెబ్బలు తాకినప్పుడు ఈ దెబ్బకి ఇట్లా క్రీమ్ పెట్టుర్రి, ఇట్లా రసం పోయిర్రి, ఆకు పెట్టుర్రి, ఇక్కడ మంచిగా సబ్బు పెట్టి కడుగుర్రి, దీనికి రకరకాల ట్యూబులు పెట్టి అట్లా చూపించొద్దు. మనకి దెబ్బలు తాకినా కూడా మనమే దాచుకొని లోపల పెట్టుకొని బాగా చేసుకోవాలి, కానీ అలాంటి వీడియోలు కూడా పెట్టొద్దు. ఇలా చాలా ఉన్నాయి, కాకపోతే నాకు తెలుగు సరిగ్గా రాదు కాబట్టి ఏదో మీకు తెలవాలని చెప్పిన. చూసిరు కదా దోస్తులు, ఇలాంటివి చాలా ఉంటాయి. మనం చేసే చిన్న చిన్న తప్పులు, అంటే చిన్నవి కాదు కానీ అవి మనకు తెలియదు. ఒక్కసారైనా దెబ్బ పడితేనే కదా ఆ దెబ్బ బాధ తెలిసేది. అలాంటి చాలా అంటే ఇంకా చాలా ఉంటాయి, కానీ కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ ఇస్తుంటారు అనమాట. అవి మాత్రం మనం కరెక్ట్గా పాటించలేం, ఎందుకంటే మనకు ఒక్కొక్క టైంలో ఇలాంటి వీడియోలు తీయాలో అర్థం కాదు. ఆ టైంలో మనం పెట్టేస్తుంటాం, అరే ఈ video బాగుంది కదా, దీనికి సాంగ్ బాగుంది కదా ఇలా అని. ఆ టైంలో మనకు ఆలోచన రాదు, ఈ video తీసి ఇట్లా ఉంటుంది అనే ఆలోచన రాదు. ఆ ఆలోచన గురించి నా ఈ video. కంపల్సరీ మీరు నా వీడియోని చూస్తారని, కొత్త ఛానల్ పెట్టాలి, ఈ video చూస్తే మాత్రం మస్తు యూజ్ఫుల్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా కొత్త ఛానల్ పెట్టేవారు ఇలాంటి తప్పులు మాత్రం అస్సలు చేయకండి. నాకు జస్ట్ రెండు మూడు చేసినందుకే నాకు స్ట్రైక్ పడ్డది, ఛానల్ని అదైపోయింది. మెయిన్ ఇంకోటి చెప్పాలి మీకు, ఒక్కసారి మన ఛానల్కి స్ట్రైక్ పడిందా 90 రోజుల దాకా మనం video అప్లోడ్ చేయలేం, పోస్ట్ చేయలేం, అలాగనే షార్ట్స్ చేయలేం, లైవ్ చేయలేం, ప్రతి ఒక్క video కంటెంట్ చేయలేం. అసలు youtube పక్కా పెట్టేసేయాలి, ఏమున్నా బొమ్మలు చూసుకోనికనే మనకి వస్తుంది మన ఛానల్ అట్లా. అందుకే మీరు కూడా ఆ తప్పు చేయకూరి, స్ట్రైక్ మాత్రం బరాబర్ పట్టించుకోకురి. ఫస్ట్ స్ట్రైక్ పడితే అంత ఇబ్బంది ఏముండదు, 90 రోజులు మాత్రం కంపల్సరీ వెయిట్ చేయాల్సిందే. సెకండ్ స్ట్రైక్ పడితే మన వీడియోలు మొత్తం డిలీట్ చేస్తుంటుంది youtube కంటెంట్. ఇక థర్డ్ స్ట్రైక్ పడ్డది అనుకో, మన ఛానల్ మొత్తం డిలీట్ అయిపోతుంది. మళ్ళీ ఆ ఛానల్ మనం తెచ్చుకోలేం, మళ్ళీ సేమ్ అదే పేరుతోటి అదే ఛానల్ మనం పెట్టలేం. ఇలా ఉంటుంది అనమాట 3 స్ట్రైకులు. కాబట్టి దోస్తులు, మీరు కూడా video చేసేటప్పుడు కొంచెం చిన్న చిన్న తప్పులు చేయకుండా, చిన్న చిన్న తప్పులు వీడియోలు పెట్టకుండా, చిన్న చిన్న చేయకుండా మంచిగా చేసుకోరి. ఈ youtube అనే మహాసముద్రంలో ఈత కొట్టాలి. ఎందుకంటే మనం ఎప్పుడెప్పుడు పిల్లకాలంలో ఈత కొట్టొద్దు, ఇలాంటి పెద్ద పెద్ద సముద్రంలో ఈత కొడితేనే మన టాలెంట్ ఏందో ప్రపంచానికి తెలుస్తుంది, అందరికి తెలుస్తుంది. కాబట్టి దోస్తులు, నా ఈ video మీ గురించే తపన. నా video లాస్ట్ వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి కొత్త కొత్త కంటెంట్లతో నేను మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీ సపోర్ట్ తోటి నేను ముందుకు అడిగేస్తాను. కంపల్సరీ సపోర్ట్ చేయండి. లాంగ్ videos మాత్రం అస్సలు వ్యూస్ రావట్లేదు, వస్తున్నాయి కొంచెం కొంచెం, కానీ ఇంకా రీచ్ కావాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి మీ సపోర్ట్ తోటి మళ్ళా వచ్చే వీడియోలో కలుస్తా. ఓకేనా? బాయ్.